పిల్లలందరికీ హాయ్, పెద్దలందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను విన్న చిన్న కథలో భాగంగా ఇంకొక చిన్న కథ చెప్పుకుందామండి. ఇప్పుడు నేటి సమాజంలో జరుగుతున్న వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్న కథ ఇది. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రామకృష్ణాపురం అనే ఊర్లో అంటండి పరమేశ్వర్, శ్యామల అనే దంపతులు ఉన్నారంటండి. వారికి లేక లేక కలిగిన ఏకైక సంతానం ఆనంద్ అనే బాబండి. ఆ ఆనందం ఆ దంపతులకి ఎక్కువ కాలం నిలవలేదు. బాబు పుట్టిన సంవత్సర కాలానికే ఆ తల్లికి జబ్బు చేసి చనిపోతుంది. చనిపోయిన తర్వాత బాబు ఆలనా పాలనా అంతా కూడా పరమేశ్వరే చూసుకునేవాడు. తల్లిదండ్రులకు కానీ పని వాళ్ళకు కానీ బాబును అప్పచెప్పేవాడు కాదు. బాబు పనులు పూర్తయ్యాకే తన పనులు, తన వ్యాపారం పనులు చూసుకుంటూ ఉండేవాడు. ఇలా జరుగుతుండగా పరమేశ్వర్ తల్లిదండ్రులు, నీకొక తోడు నీడ కావాలి, నీ జీవితం ఎక్కడితో ముగిసిపోయినట్లు కాదు, నీ వయసు కూడా చాలా చిన్నది, నీకు ఒక తోడు నీడ కావాలని, కనీసం నీ కోసం కాకపోయినా ఆ బిడ్డ కోసమైనా ఒక తల్లి కావాలని ఎంతో నచ్చజెప్పాలని చూశారు. కానీ పరమేశ్వర్ తల్లిదండ్రుల మాటలు వినలేదు. నాకు భార్య అయితే వస్తుందేమో కానీ పిల్లాడికి తల్లినైతే ఎప్పటికీ తీసుకురాలేము, తల్లి తండ్రి రెండూ నేనే నా పిల్లాడిని పెంచుకుంటాను అని చెప్పి పిల్లాడి ఆలనా పాలనా అంతా కూడా ఆ పరమేశ్వరే చూసుకునేవాడు. అలా ఆనందిని పెంచుతూ మంచి విద్యా బుద్ధులు చెప్పిస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు మన పరమేశ్వర్. ఇలా కాలం గడిచిపోతూ ఉండగా పరమేశ్వర్ తల్లిదండ్రులు కూడా భగవంతుని సాన్నిధ్యానికి చేరుకున్నారు. అప్పటి నుంచి కూడా బాబుకి అన్నీ తానే అయ్యి చూసుకుంటూ వస్తున్నాడు. ఈ చిన్న పిల్లవాడు చక్కగా పెరిగాడు, విద్యాబుద్ధులు చక్కగా నేర్చుకున్నాడు, పెద్దవాడయ్యాడు, యుక్త వయసుకు వచ్చాడు. వచ్చిన తర్వాత చదువు పూర్తి చేసుకుని తండ్రికి వ్యాపారంలో చేదోడు వాదోడుగా ఉండసాగాడు. తండ్రి ఆనందానికి అవధుల్లేవు. ఆనంద్ కూడా చక్కని రూపురేఖలతోటి మంచి విద్యాబుద్ధులు నేర్చుకుని బుద్ధిమంతుడు, చక్కని కుర్రాడు. ఇక ఆనంద్కి వివాహ సమయం వచ్చేసింది. పెళ్లి చేసేస్తే వాడి బతుకు వాడు బ్రతుకుతాడు, ఎందుకంటే నాకు ఇంకేం కావాలి అని ఆలోచించాడు తండ్రి. ఆ వచ్చే కోడళ్లతోటి, మనవళ్ళు మనవరాళ్లతోటి మిగతా జీవితాన్నంతటినీ హ్యాపీగా గడపొచ్చని అనుకున్నాడు. వీరికి ఆస్తిపాస్తులకి ధనానికి లోటు లేనందువలన ఒక పేదింటి అమ్మాయిని చేసుకుంటే బాగా చూసుకుంటుంది కదా, చక్కగా ఉంటుంది వీడి కాపురం అని ఆలోచించి అటు ఆ అమ్మాయికి జీవితాన్ని ఇచ్చినట్లు ఉంటుంది, వీడి కాపురం కూడా బాగుంటుందని ఆలోచించి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాడు. మంచి కుటుంబం నుంచి తెచ్చుకొని పెళ్లి చేసిన తర్వాత కొన్ని రోజులు గడిచిపోతా ఉన్నాయి. ఈ పరమేశ్వర్కి కొంచెం అనారోగ్యం, అంటే మనుషులన్న తర్వాత సహజం కదండి, కొంచెం సుస్థి చేసింది అతనికి. అయితే తండ్రిని బాగా చూసుకోవాలని చెప్పేసి అని భార్యకి చెప్పేసి ఇతను వ్యాపారం పనుల మీద తిరుగుతూ ఉంటాడు. ఎవరు? మన ఆనంద్. మన ఆనంద్ భార్య చంద్రకళ. పేరుకు తగ్గట్లుగానే సౌందర్యవతి. పేరైతే బాగుంది, మనిషి అయితే బాగుంది, కానీ మనసు కొంచెం చిన్నది.
నడమంత్రపు సిరి నడకనే మార్చిందన్నట్లుగా ఏం చేస్తుంది, కొత్తగా డబ్బు వచ్చింది, ఇంత ఆస్తులకి యజమానురాలు అయింది కాబట్టి కళ్ళు నెత్తికెక్కినాయి. మామగారిని సరిగా పట్టించుకునేది కాదు, ఆయన ఆలనా పాలనా చూసేది కాదు, వైద్యం చేయించేది కాదు, కనీసం తినటానికి మంచి ఆహారం కూడా ఇచ్చేది కాదు, శ్రద్ధగా చూసుకునేది కాదు. రోజులు ఇలా గడిచిపోతూ ఉన్నా కానీ పాపం ఆ మామగారు ఏమి మాట్లాడేవాడు కాదు, ఏం పట్టించుకునేవాడు కాదు, కొడుకుకి చెప్పేవాడు కాదు. ఇలా జరుగుతుండగా ఒకరోజు మధ్యాహ్నం ఆ చంద్రకళ తీసుకొచ్చి అన్నం పెట్టింది. పాపం ఏదో పచ్చడేసి పెట్టింది. పాపం ఆ మామగారు తిన్నాడు. తిన్న తర్వాత అమ్మ కొంచెం పెరుగయ్యమ్మా అంటే, ఆ పెరుగు ఎక్కడి నుంచి తీసుకొస్తాం అని చెప్పేసి అని మజ్జిగ తీసుకొచ్చి నీళ్ల మజ్జిగ పోసేసి వెళ్తుంది. అప్పుడే వచ్చిన ఆనందు ఇవన్నీ చూస్తూ మొద్దుబారిపోయాడు. నా భార్యనా ఇలా చేస్తుంది, ఇలాంటి దానికా నా తండ్రిని అప్పచెప్పింది. అతని కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసాయి. కానీ ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసని కామ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భర్త వచ్చాడని భర్తకు కూడా భోజనం వడ్డిస్తుంది. చక్కగా 4 రకాల కూరలు, వేపుళ్ళు, అన్ని చారులు అన్ని వేసి పెడుతుంది. సరే నాకు కొంచెం పెరుగు అనగానే గడ్డ పెరుగు గిన్నె నిండా ఉంటుంది, ఆ పెరుగు వేసి పెడుతుంది. ఇదంతా కూడా కామ్గానే చూస్తున్నాడు ఆనంద్, అన్ని గమనిస్తున్నాడు. ఇంత పెరుగుండి కూడా నీళ్ల మజ్జిగ పోసింది, నా తండ్రికి పచ్చడి మెతుకులు పెట్టింది, ఈ సామ్రాజ్యాన్ని నిర్మించింది నా తండ్రి, నన్ను ఇంత వాడిని చేసింది నా తండ్రి, నా తల్లి ఎలా ఉంటుందో నాకు తెలియదు, తల్లి తండ్రి అన్నీ తానై పెంచాడు, నన్ను ఏనాడు కూడా ఆయాలకి అమ్మమ్మలకి నాయనమ్మలకి ఎవరికి అప్పచెప్పలేదు, ఇలాంటి నా తండ్రిని ఇలా చేస్తుందా అని ఆలోచించుకున్నాడు. అప్పుడు కూడా ఏమనలేదు భార్యని, కామ్గా తినేసి లేచి వెళ్ళిపోయాడు. బాగా ఆలోచించుకున్న ఆనంద్ ఒకరోజు ఉదయాన్నే లేచి తండ్రిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్తాడు. వెళ్ళి తండ్రికి పక్క ఊర్లో ఒక మంచి ఇల్లు, నలుగురు సేవకులు, అన్ని సౌకర్యాలు అమరేటట్టు ఒక ఇల్లు తీసుకొని తండ్రిని అక్కడ ఉంచుతాడు. రాత్రికి ఇంటికి తిరిగి వచ్చిన భర్తను చూసి, అదేంటి మామగారిని కూడా తీసుకొని వెళ్ళారు కదా, మామగారు ఏరు, మీరు ఒక్కరే తిరిగి వచ్చారు అని అడుగుతుంది మన చంద్రకళ. ఆనంద్ మౌనంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఏం జరుగుతుంది, ఏం జరిగింది ఏమి చంద్రకళకు అర్థం కాదు. ఇలా 4 రోజులు గడిచిపోతుంది. అయినా మామగారి జాడ ఎక్కడా ఏంటనేది ఏ విషయాలు మన చంద్రకళకు తెలియదు. ఆనంద్కి చేదోడు వాదోడుగా ఎప్పుడూ ఒక పనివాడు ఆనంద్తో కలిసి ఉంటాడు. చంద్రకళ వెళ్ళి అతన్ని అడుగుతుంది, మా మామగారు ఏరి, ఎక్కడున్నారు అని. ఈ పనివాడిని అడుగుతుందని ముందే ఊహించిన ఆనంద్ పనివాడికి ఇలా చెప్తాడు, మీ మామగారికి మళ్ళా పెళ్లి జరుగుతుంది, ఆనంద్ బాబు గారు మళ్ళా పెళ్లి చేయబోతున్నారు అని చెప్పమని చెప్తాడు. ఆ పనివాడు కూడా అలాగే చెప్తాడు. ఇక చంద్రకళ గాబరా పెరిగిపోతుంది. వెళ్ళి ఆనంద్ని అడుగుతుంది, ఎందుకు మళ్ళా మామగారికి పెళ్లి చేస్తున్నారు ఇన్నాళ్ళకి అని. అతను సౌమ్యంగా చెప్తాడు, అతనికే గనక తనకంటూ ఒక మనిషి ఉంటే ఆహారం చక్కగా అందుతుంది, వైద్యం సరిగా అందుతుంది, నేను ఊర్లో ఉన్నా లేకపోయినా నాన్నగారు ప్రశాంతంగా ఉంటారు అందుకు అని చెప్తాడు. ఇక చంద్రకళకి అర్థమైపోతుంది ఏం జరిగిందో, ఆనంద్కి అంతా తెలిసిపోయిందని అర్థమైపోతుంది. భర్తకి తన మొహం చూయించుకోలేక ఇంకా ఆ పనివాడిని అడిగి మామగారు ఎక్కడున్నారో అడిగి తెలుసుకుని మామగారి దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి మామగారి కాళ్ళ మీద పడి, మామగారు నన్ను క్షమించండి, నేను ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయను, మిమ్మల్ని బాగా చూసుకుంటానని వేడుకుంటుంది. మామగారిని ఇంటికి తీసుకొస్తుంది. ఇవేమీ తెలియని మామగారు ఏం జరిగిందో అర్థం కాక ఆనంద్ని అడుగుతాడు, ఏమైంది నాయనా అని. ఏం లేదు నాన్న, మీకు ఆరోగ్యం బాగాలేదు కదా, ఇంకా బాగా శ్రద్ధగా చూసుకుంటే మీకు ఇంకా బాగుంటది కదా అని ఆలోచించుకొని బాధపడుతుంది చంద్రకళ అని చెప్తాడు. చూసారా ఆనంద్ బుద్ధి కుశలత? తండ్రి దగ్గర భార్య పరువు తీయలేదు, భార్య దగ్గర తండ్రి యొక్క గౌరవాన్ని పెంచాడు. ఇప్పుడు మీరే చెప్పండి, ఇలాంటి కొడుకులు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో? కన్న తల్లిదండ్రులను భార్య ముందే తోలనాడే కొడుకులు ఎంతో మంది. విద్యా బుద్ధులు చెప్పించి మంచి ఉద్యోగాలు వచ్చేదాకా కష్టపడి పెంచిన తల్లిదండ్రుల్ని ఎంత మాట పడితే అంత మాట అంటానికి కూడా ఏమాత్రం అనకడట్ల కొంతమంది కొడుకులు. అలాంటి బిడ్డలందరూ కూడా తమ తప్పులు తెలుసుకొని తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళ కథ. నేను మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.